నా పేరు కళ్యాణి అండి.
కళ్యాణి. ఎక్కడండి మీది?
నేను సత్యనారాయణపురంలో ఉంటాను.
ఏం చేస్తుంటారు మీరు?
నేను హౌస్ వైఫ్ అండ్ టైలర్ కూడా టైలరింగ్ చేస్తూ ఉంటాను.
చేస్తున్నారు. ఓకే. మరి ప్రస్తుతం జగన్ గారి ప్రభుత్వం చూశారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఇక్కడ ఈరోజు అందరికీ మంచి చేస్తూ మహిళలకే పథకాలన్నీ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజున ఈవెన్ టైలరింగ్ చేసుకునే వాళ్ళకి సంవత్సరం 10,000, ప్రతి సంవత్సరం కూడా 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం అని చెప్తున్నారు కదా. సో ఎలా ఉంది, ఎంతవరకు మేలు జరుగుతుంది అంటారు?
దరిద్రంగా ఉందండి. ఒక మాటలో చెప్పాలంటే చాలా చండాలంగా ఉంది. ఏం గవర్నమెంట్ అండి? మాటల వరకే పరిమితం అవుతుంది గానీ, నిజంగా మా దగ్గరకొచ్చేపటికి నిజంగా చెప్తున్నాను, ఒక్క రూపాయి మేమంటూ ఒక టైలర్‌గా ఒక్క రూపాయి కూడా మేము ఏ రోజు ఆర్థిక సాయం తీసుకోలేదు. నేను ఎప్పుడైనా అప్పట్లో బోండా ఉమా గారు కొంత మాకు టైలర్స్‌కి చాలా ఎంకరేజ్‌మెంట్‌గా మిషన్స్ అవి ప్రొవైడ్ చేశారు గానీ, వీళ్ళు జస్ట్ మాటల వరకే. మాకు ఏ రకమైన ఆర్థిక సాయం గానీ, ఒక మిషన్ ఇవ్వడం గానీ మాకేమీ చేయలేదండి ఇప్పటి వరకు.
అదే.
మేము కష్టపడి, మేము టైలరింగ్ చేసుకొని, మేము ఆర్థికంగా ఎదిగామే తప్ప, ఈ గవర్నమెంట్ ఉన్న 5 ఇయర్స్‌లో ఒక టైలర్‌గా నేనైతే ఒక్క రూపాయి అయితే నాకు రాలేదండి.
అదే.
అది.
అంటే ఇక్కడ మహిళలకి అమ్మఒడి లాంటి పథకాలు, చేయూత పథకాలు ఇవన్నీ.
అమ్మఒడా అది బొమ్మఒడా నాకు అర్థం కావట్లేదండి. అమ్మఒడి అనేది మాటల వరకే అవుతుంది. మా టైలర్స్ కూడా మాటల వరకే. అమ్మఒడి కూడా మాటల వరకే. అది ఎంతో చాలా రేర్, చాలా తక్కువ మందికి వెళ్తోంది. మా పిల్లలిద్దరూ స్కూల్లో ఉన్నారు. ఆ స్కూల్లో నా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను. నా బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చాను. ఆధార్ కార్డ్ ఇచ్చాను. అండ్ స్కూల్ వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ అవన్నీ ప్రొవైడ్ చేశాను. బట్ నాకు ఒక్క రూపాయి కూడా అమ్మఒడి కాదు, ఏ ఒడి రాలేదండి. ఇద్దరు పిల్లలు. మా పిల్లలిద్దరూ చిట్టూరి స్కూల్లో చదువుతున్నారు. సో ఎటువంటి ఈ బెనిఫిట్ నేనైతే తీసుకోలేదు. అమ్మఒడి ద్వారా కానీ, ఈ టైలర్ దీనికి బెనిఫిట్స్ కానీ ఏమైనా నాకు ఈ గవర్నమెంట్ అయితే ఏమి ఇవ్వలేదండి.
అదే.
అది.
అంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో ఏమన్నా అభివృద్ధి అనేది చేస్తున్నారా, ఏమంటారు?
అభివృద్ధి అనేది మాటలు, రంగులు వేయడము, షోయింగ్ వరకే జరుగుతుందని నా ఫీలింగ్ అండి. అభివృద్ధి అనేది ఎలా ఉండాలంటే అది కనిపించాలి. అది మాటల వరకు పరిమితం అవ్వకూడదు.
అదే.
ఒక అభివృద్ధి జరిగింది అని అంటే అది జనాలకు ఉపయోగపడాలి, అది కనపడాలి. సో ఎక్కడ అది కనిపించట్లా. ఒక రోడ్డు వేస్తే అది ఎలా ఉంటుందంటే పైన పూతలా ఉంటుంది. నెక్స్ట్ నిర్మాణాలు అంటారు, అవి జస్ట్ మా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నప్పుడు జరిగినవే తప్ప వీళ్ళు వచ్చి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిందైతే ఏమీ లేదు.
అదే.
జస్ట్ దానికి రంగులు వేస్తున్నారు. ఇది అభివృద్ధి అంటే అది ఎలా సార్? అది కరెక్ట్ కాదు కదా.
అదే.
అభివృద్ధి అనేది మాటల్లో కాదు, రంగులు వేయడము లేకపోతే పై పై పూతల్లో కాదు, నిర్మాణాలు కరెక్ట్గా కట్టడాలు కట్టడంలోనే కానీ, లేదు ఇంకా ఏదన్నా మంచి కన్స్ట్రక్షన్స్ సంథింగ్ ఇంకా గవర్నమెంట్కి సంబంధించినవన్నీ కొత్తగా నిర్మించడంలో ఉండాలి గానీ, ఈ రకమైన షోయింగ్ జస్ట్ ఇలాంటివన్నీ కరెక్ట్ కాదండి. ఈ గవర్నమెంట్‌లో నాకైతే అంత
అదే. అంటే ఈరోజు మహిళలకి డ్వాక్రా రుణాలు ఇస్తున్నాను సున్నా వడ్డీకి అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున.
సున్నా వడ్డీ. నాది డ్వాక్రా అండి. నా పేరు మీదే డ్వాక్రా ఉంది.
హ్మ్.
మేము చంద్రబాబు నాయుడు గారి హయాంలో తీసుకున్న పసుపు, కుంకుమే గానీ ఏదైనా సరే మాకలా వచ్చాయండి రూ.
హ్మ్.
10,000 మేము అలా తీసుకున్నాం.
హ్మ్.
కానీ ఇక్కడ విడతల వారీ అన్నాడు. ఏం చేస్తున్నాడో మాకసలు అర్థం కావట్లేదండి. ఒక్కోసారి వస్తాయి.
హ్మ్.
ఒక్కోసారి రావు. లేదా గ్రూప్‌లో ఇలా ఉంది.
హ్మ్.
ఏదో ఒక అబ్జెక్షన్ అనమాట.
అదే.
మీరు ఇలా గ్రూప్‌లో కంటిన్యూ కాలేదని, లేకపోతే ఇంకోటని ఏదో ఒక ప్రాబ్లమాటిక్‌తో ఒక్కొక్క మనిషికి అట్లా.
హ్మ్. అదే.
అలాంటివన్నీ మేము ఇబ్బంది పడుతున్నామనమాట.
హ్మ్. అంటే ఈరోజు స్టిక్కర్‌లు కూడా ఏస్తున్నారు. మా నమ్మకం నువ్వే జగన్, నువ్వే కావాలి మాకు మళ్ళీ అని చెప్పేసి. ఈరోజు జగన్ స్టిక్కర్‌లన్నీ ఇంటింటికి ఏస్తున్నారు.
ఎవరికి కావాలండి జగన్మోహన్ రెడ్డి గారు? నాకర్థం కావట్లేదు. రోజా గారికి కావాలో, కొడాలి నాని గారికి కావాలో, ఇంకా వాళ్ళ వైసీపీ పెద్ద పెద్ద నాయకులకు కావాలేమో కానీ జనాలైతే కోరుకోవట్లేదండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కావాలి అని అయితే కోరుకోవట్లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారినే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో, ఈయన దగ్గర అసలు కంప్లీట్‌గా ఈయనకు ఒక్క ఛాన్స్ ఎందుకు ఇచ్చామని ఎంత బాధపడుతున్నారంటే జనాలు ఎవరిని కదిలించినా, యాజ్ ఏ వుమెన్‌గా నేను నలుగురితో మాట్లాడుతూ ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరిని కదిలించినా మేము చెప్పుతో కొట్టుకుంటున్నాం ఓటేసినందుకు.
హ్మ్.
బట్ ఏంటంటే ఆ మాట చెప్పడానికి భయపడుతున్నారు.
అదే.
లిటరల్‌గా చెప్తున్నాను కదా! ఆ మాట వచ్చి ధైర్యంగా చెప్పాలంటే వాళ్ళు భయపడుతున్నారు.
హ్మ్.
వాళ్ళ మీద లేనిపోని కేసులేస్తారేమో. ఎందుకండి మేము ఓటేస్తామండి సైలెంట్‌గా. బట్ మాకు ఈ గవర్నమెంట్ అయితే వద్దండి.
హ్మ్.
అట్లా.
హ్మ్.
అది.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నేనే ఎందుకు రాకూడదంటూ కూడా ప్రచారం చేశారు మొన్నటి వరకు. ఈరోజు సిద్ధం అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. వీటిలికే దాదాపు 1000 కోట్ల వరకు ఖర్చులు చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
పబ్లిసిటీ కోసం అండి అదంతా.
హ్మ్.
లాస్ట్ టైమ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పబ్లిసిటీ వాళ్ళ పాటల కోసం పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టినవే గానీ, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టినవైతే కాదండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారిని నేను చెప్తున్నాను కదా! వాళ్ళ ఫాదర్ కొంత అభివృద్ధి చేసుండొచ్చు. దాన్ని చూసి ఈయన గూడా ఒక అవకాశం ఇస్తే ఈయన ఇంకెంత బాగా చేస్తారనే ఉద్దేశంతో ఓటేసారే గానీ, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అయితే లేదండి ఎక్కడ.
హ్మ్.
ఎక్కడా వ్యతిరేకత లేదు.
హ్మ్.
అలా ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఆయన ఏం చేస్తారు? అంటే వాళ్ళ నాన్నకంటే ఎక్కువగా ఏమన్నా అభివృద్ధి చేస్తారేమో రాష్ట్రాన్ని అని చెప్పి వాళ్ళు అలా ఫీల్ అయ్యి ఒక ఛాన్స్ ఇచ్చారే తప్ప ఆయన్ని నమ్మయితే కాదండి.
అదే. హ్మ్.
ఇప్పుడు ఆ నమ్మకాన్నయితే ఆయన కంప్లీట్‌గా అసలు ఆయన ఇంట్లోనే ఏవండీ ఇల్లు సర్ది ఇంట్లో గెలిచి రచ్చగెలవమన్నారండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లోనే వాళ్ళ చెల్లిని, తల్లిని వదిలేసి ఒంటరిగా ఉన్న మనిషి ఇంకా ఈ దేశానికి అన్న ఎలా అవుతాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కొడుకెలా అవుతాడు? అదంతా ఇంపాసిబుల్ కదా! ముందు ఇంట్లో మన మన ఇల్లు సవ్యంగా చూసుకోవాలి.
అదే. హ్మ్.
ఇప్పుడు బాబుగారి కుటుంబం ఉందంటే అదొక చక్కగా గ్రూప్‌లా ఉంది.
హ్మ్.
ఆయన కుటుంబం ఎక్కడుందండి ముందు?
అంటే ఇప్పుడు ఆయనే చంద్రబాబు నాయుడే విడగొట్టాడు నా కుటుంబాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు.
ఎ
దాదాపు ఆయన చెప్పిన స్క్రిప్టే చదువుతుంది షర్మిల అని చెప్పి ఈరోజు ఆంధ్రాలో మొత్తం ఏం చేసినా షర్మిల గారు చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అయ్యో! సార్, మనం చంద్రబాబు నాయుడు గారు సొంత చెల్లండి, తోడబుట్టిన చెల్లండి ఆవిడ. చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు చదవమ్మా అంటే చదువుతారా? ఆవిడ ఎంత బాధపడి ఉంటే, ఎంత ఫీల్ అయ్యి ఉంటే, ఒక ఓన్ బ్రదర్ ఆ రకంగా బిహేవ్ చేయబట్టే కదా ఆవిడ వేరే పార్టీకి వెళుతోంది. ఆ పార్టీలో ఈ పార్టీలో తిరగాల్సి వస్తుంది. ఆవిడకే ఇంట్లో ఆదరణ ఉంటే, ఏ చెల్లైనా ఏ తల్లైనా ఇంట్లో ఆదరణ ఉంటే బయటికి ఎందుకు వెళ్తారండి? ఆ చిన్న లాజిక్ కదా. ఒక చిన్న పిల్లల్ని కదిలించినా చెప్తారు.
అదే అదే.
సో ఇంట్లో ఆయన సరిగా ఆదరణ లేకపోవడం వల్ల ఆవిడ వేరే పార్టీలోకి వెళ్ళారు. ఆ పార్టీలో ఈ పార్టీలో తిరుగుతున్నారు అని అంటే ఆవిడకి ఆదరణ లేదు, అక్కడ ఇంట్లో లేదు ఆదరణ. సో దానివల్ల, అంతేగాని చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ ఇచ్చారు అది చదవాలి, ఎందుకు చదవాలండి? ఇంట్లో అన్నే సీఎంగా ఉన్నప్పుడు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే ఆవిడ చదవడం అంత కర్మే ఉంది ఎవరికైనా సరే కదా.
అదే.
అది యాజ్ ఏ ఉమెన్గా నాకు అది నేను ఫీల్ అవుతున్నాను. నా అన్నున్నాడు, ఇంటికెళ్తాను, నాకు చీర పెడతాడు, ఒక తనకి తగినంత ఇస్తాడు, నేను తీసుకొని హ్యాపీగా వస్తాను.
యెస్.
అంతేగాని అన్నయ్య నాకు ఇది ఇవ్వు అని నేను అడుక్కోను. అన్నయ్య నాకు చీర పెట్టు, నాకు ఒక 5,000 ఇవ్వు, 10,000 ఇవ్వు అని అడుక్కోను. ఏదైనా సరే ఆవిడ అడగలేదు, మేము చేయలేదు అనే మాట వస్తే దాని గురించి చెప్తున్నా. ఎవరు ఏ ఆడపిల్ల అడగరండి ఏ అన్నని. వాళ్ళకు వాళ్ళుగా ఏమన్నా చేస్తే వాళ్ళు ఆనందంగా ఫీల్ అవుతారు. సో నువ్వు వదిలేసావు, ఆవిడ వేరే పార్టీలో తిరుగుతున్నారు. దానికి ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదవడం ఏముంది? ఆవిడ ఫీలింగ్స్ ఆవిడ చెప్తున్నారు.
అదే.
అది
అంటే ముఖ్యంగా ఈరోజు ఉమ్మడి జాబితా అంటూ కూడా జనసేన, తెలుగుదేశం కొన్ని సీట్లు అయితే ప్రకటించుకోవడం చూస్తున్నారు. ఇందులో చంద్రబాబు నాయుడు తన సామాజిక వర్గాన్ని అభివృద్ధి కోసం ఎక్కువ కేటాయించాడు. మహిళలకు అసలు సీట్లే కేటాయించలేదు సరిగా అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏమంటారు మీరు?
సార్, మహిళలకి సీట్లు ప్రొవైడ్ చేయలేదు అనేది అవాస్తవం అండి. ఇక్కడ ఉమ్మడి ఇప్పుడు ఇద్దరి పొత్తు మీద జరుగుతోంది. కొంతమంది కొన్ని సర్దుబాట్లు చేసుకుంటే తప్ప ఇది ముందరకు వెళ్ళదు. ఎందుకంటే ఉమ్మడి జాబితాలో ఉన్నప్పుడు కొన్ని సీట్స్ వాళ్ళకి అలాట్ చేయాలి, కొన్ని సీట్స్ని ఇక్కడ TDP వాళ్ళు చూసుకోవాలి. దట్టు అందులో మహిళలు కూడా. సో ఇవన్నీ క్లబ్ చేసేటప్పటికి కొన్ని తగ్గచ్చు, కొంతమందికి తగ్గచ్చు. అంతేగాని వాళ్ళని ఏదో ఇవ్వలేదు, సీట్ ఇవ్వలేదు. సో అంటే ఎప్పటి నుండో సీనియారిటీ చూస్తారు వాళ్ళు, సామాజిక వర్గంలో అక్కడ పట్టు అదన్నీ చూసిన తర్వాత వాళ్ళు సీట్స్ అనేవి కేటాయిస్తారు. సో దాన్ని బట్టి ఉంటుంది. కానీ లేడీస్ని తక్కువ చేసే కార్పొరేషన్ ఉందండి, కార్పొరేషన్లో ఆల్మోస్ట్ ఆల్ లేడీస్కి ఇస్తారు. మా చంద్రబాబు నాయుడు అసలు ముందర చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటేనే లేడీస్ కదండి, మొత్తం ఆడవాళ్లే ముందరకు వస్తారు. పసుపు జెండా పట్టుకున్నారు అంటే అది ఆడవాళ్లే, అక్కడ ఉండేది ఆడవాళ్ళు. అలాంటి మాకు ఆయన తక్కువ సీట్స్ అలాట్ చేస్తారనేది అది అవాస్తవం. ఏదో ఒకటి స్ప్రెడ్ చేయాలి కదా, ఏదో ఒకటి అనాలి కదా అని అనడమే తప్ప ఇందులో వాస్తవాలు అయితే ఏమి లేవు. మా కార్పొరేషన్ ఉంది, మా బాబుగారు ఎవరికీ అన్యాయం చేస్తారు అని కానీ న్యాయం చేయరు అని కానీ ఇవన్నీ వేరే వాళ్ళు కల్పితాలుగా తప్ప మేముగా ఏ రోజు మేము ఫీల్ అవ్వట్లేదండి. బాబుగారు అందరికీ న్యాయం చేస్తారు. అందుకనే మేము ఇంత ఇదిగా కదిలి ముందుకు వచ్చాం. మాకు ఎన్నో పనులు ఉన్నాయి, మాకు బోల్డన్ని బ్లౌజులు కుట్టాల్సినవి ఉన్నాయి, సాయంత్రం మ్యారేజెస్ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వాలి. కానీ బాబుగారి ప్రోగ్రామ్ అంటే మేము ముందరకు వచ్చేస్తాం, మాకు అది ఇంపార్టెంట్.